బచ్చలికూర పప్పుని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక పెద్ద బచ్చలికూర కట్టను తీసుకుని చిన్నగా కట్ చేసుకుని రెండు మూడు సార్లు వాష్ చేసుకొని తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ గిన్నెను పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద ఆనియన్, పది పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పదిహేను వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు పెద్ద టమాటాలని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలకు బదులు మీరు కొంచెం చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూరను కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. పెద్ద గ్లాస్ కందిపప్పును తీసుకొని బాగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న కందిపప్పును కూడా ఇందులో వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని వన్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ మెంతి పొడి వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ విజిల్ అంతా పోయిన తర్వాత మూత తీసి రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, టేస్టీ బచ్చలి కూర పప్పు రెడీ.